ఓకే. అందరికీ నమస్తే అండి. ఇక్కడ మనం వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని బొమ్రస్పేట మండల పరిధిలోని గిరిజన ప్రభుత్వ బాలికల ఆశ్రమ పాఠశాల అయితే ఇక్కడ ఒకటి ఉండడం జరిగింది. ఈ బాలికల పాఠశాలలో పేద విద్యార్థులు అంటే తల్లిదండ్రులకు ఆర్థిక స్తోమత లేకపోవడం, తల్లిదండ్రులు లేకపోవడం, అదే చదువుకోలేని పరిస్థితిలో ఉన్న పిల్లల్ని కూడా ఈ ఆశ్రమ పాఠశాలలో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఈ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థిని కూడా అధిక మార్కులు అంటే దాదాపు 10వ తరగతిలో 600 మార్కులు ఉంటే 580, 590 ఇట్లాంటి మార్కులు సాధించి అసలు మండల టాపర్గా, జిల్లా టాపర్లుగా ఉన్నటువంటి ఈ పాఠశాలలో అయితే రాణించడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ విద్యా బోధనలు కూడా అసలు అంటే ప్రభుత్వ ఫ్యాకల్టీ కూడా ఎక్కడ ఉండదు, సరిగా లేదు ఈ పాఠశాలలో. ప్రభుత్వ పాఠశాలలో అవుట్సోర్సింగ్ ద్వారా కానీ కాంట్రాక్ట్ ద్వారా కానీ ఇలాంటి పాఠశాల విద్యా ఉపాధ్యాయులు ఉండి పిల్లలకు అంటే అంత ఒత్తిడి లేకుండా ఫ్రీగా ఉంటుంది అన్నట్టు. మధ్యాహ్న భోజన వసతి కూడా అతి బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఈ పాఠశాల యొక్క ప్రాముఖ్యత ఏంది, ఎందుకు ఈ విద్యార్థులు ఇంత కార్పొరేట్ స్థాయికి ధీటుగా ఈ పాఠశాలలో అయితే ఉత్తీర్ణత అయితే సాధించడం జరుగుతుంది. ఈ ఒక్క సంవత్సరం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఇది ఇలాంటి ఉత్తీర్ణత అయితే రాణించడం అయితే జరుగుతూ ఉంది. సో ఏంది ఫ్యాకల్టీ, ఏంది, ఎలా విద్యా బోధనలు నేర్పుతున్నారు పిల్లలకు, ఎలాంటి క్రమశిక్షణ ఉంటుంది అనేది కూడా అనేక విషయాలు మన ఇక్కడ ఉన్నటువంటి బాలికల గురుకుల ఆశ్రమ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు మనతో ఉన్నారు. ఆయనతో అయితే మరిన్ని విషయాలు అయితే చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు విక్రమ్ సింగ్. 1918 2021లో నేను ఇక్కడ రావడం జరిగింది. అయితే గత 2016లో ఈ పాఠశాలలో 10వ తరగతి స్టార్ట్ అయింది. అక్కడ ఫస్ట్ బ్యాచ్లో 98% విద్యార్థులు పాస్ కావడం జరిగింది. మరియు వరుసగా 2019 నుంచి 20 వరకు వరుసగా 100% రిజల్ట్ రావడం జరిగింది. రెండు కరోనా బ్యాచ్లకు కూడా 100%. మరియు 22, 23 96% రిజల్ట్ రావడం జరిగింది. 22, 23, 4 4 96%. మరియు ఈ సంవత్సరము 100% రావడం జరిగింది. మరియు మా పాఠశాలలో టాపర్, మండల్ టాపర్ అంటే జ్యోతిబా పూలేని తీసేస్తే మండల్ టాపర్గా మా పాఠశాలలో 538 మార్కులతో మండల్ టాపర్గా కూడా రావడం జరిగింది. మరియు ఈ క్రెడిట్ అంతా ఒక హెడ్ మాస్టరు, ఒక టీచరు చేస్తే కాదు, ఇక్కడ ఉండేటువంటి ప్రతి టీచర్లు కానీ ప్రతి వర్కర్లతో సహా మేము అందరం కష్టపడిన తర్వాత ఈ రిజల్ట్ రావడం జరిగింది. అయితే అదేవిధంగా అధికారుల యొక్క పర్యవేక్షణ కూడా బాగా ఉంది. మరియు మాకు గత సంవత్సరం మేము ఈ సంవత్సరం చాలా భయం వేసింది మాకు. ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ ఇంగ్లీష్ మీడియం అనమాట. 8వ తరగతి నుంచి ఫస్ట్ బ్యాచ్ ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ మీడియం మరి ఎంతమంది ఫెయిల్ అవుతారో ఏందో అనేది మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. టీచర్లు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం, స్పెషల్ క్లాసులు మరియు సెలవుల రోజులు కూడా టీచర్లు రావడం. మేమైతే మాకు సెలవులు కూడా లేవు, ఏ పండుగలు లేవు. హెడ్ మాస్టర్ అనేటువంటి వాడికి పండుగలు లేవు, ఏం లేవు. ప్రతి రోజు రావడం, స్పెషల్గా తీసుకోవడం, మరియు టీచర్లు కూడా రావడం, రోజు రావడము, టీచర్లు స్పెషల్ క్లాసులు తీసుకోవడము.
సార్, ఇంకోటి, ఈ ప్రభుత్వ ఆశ్రమ బాలికల పాఠశాలలో విద్యార్థులు అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగానే ఉంటారా, లేకపోతే ఇంకెక్కడ నుంచి దూర ప్రాంతాల నుంచి ఇక్కడ ఏమన్నా వస్తున్నారా?
లేదు సార్, ఇక్కడ జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి ఇక్కడ అకామిడేషన్, ఇక్కడనే హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది వాళ్ళకు. ఇక బయట నుంచి నాన్ బోర్డర్స్ అయితే ఏం లేరు, ఇక్కడనే ఉంటారు సార్ వాళ్ళు, ఇక్కడ ఉండి చదువుకుంటారు.
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు సార్ మొత్తానికి?
ఇప్పుడు సార్ 425 మంది, గత ఈ సంవత్సరం 425 మంది. అయితే 425 మంది కంటే మించి ఉంటారు. కానీ ఇక్కడ అకామిడేషన్ లేక మేమే చాలా మందిని పంపించినాం. ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి పంపించినాం. ఒకవేళ ఇక్కడ ప్లేస్ ఉండి అకామిడేషన్ ఉంటే మాత్రం 500, 600 దాటినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మాకు ఇంకో ప్రత్యేకంగా ఏంటంటే ఆట స్థలం మాత్రం లేదు. ఇదే గ్రౌండ్లో మేము ఇక్కడనే ఆట స్థలం, ఇక్కడనే ఆట స్థలం ఉంటే ఇంకో ఎకరా ఎవరన్నా దాతలు వచ్చి పక్కన ఒక ఎకరా ఇప్పిస్తే మాత్రము ఈ స్కూలు ఒక బ్రహ్మాండ
స్పోర్ట్స్ అథారిటీ.
స్పోర్ట్స్ ఒక ఎకరా మాకు మీ పాఠశాల పక్కన కూడా ఉంది ల్యాండ్. ఒకవేళ అమ్మితే మాత్రం ఇప్పుడు పరిస్థితులు అయితే చాలా కాస్ట్లీ అయింది ల్యాండ్, ఇవ్వకపోవచ్చు అని అనుకుంటున్నా. ఒకవేళ గ్రౌండ్ గిట్ట ఉంటే మాత్రము ప్రతి విషయంలో చదువులో కానివ్వండి, మరి ఆటల్లో కానివ్వండి, మా విద్యార్థులు ఒక మొదటి స్థానంలోనే ఉంటారు. మరి విద్యార్థులు మా డిపార్ట్మెంట్ నుంచి గేమ్స్కి పోతుంటారు. మేము ఇక్కడ ఎలాంటి ప్రాక్టీసులు లేవు, అయినా కూడా వాళ్ళు ప్రైజులు తెచ్చారు. ఆ పిల్లలు తెచ్చినటువంటి ప్రైజులు కూడా ఇక్కడనే షీల్డ్లు అవి మేము పెట్టడం జరిగింది.
సో ఇంతమంది అంటే 600 మంది పైగా విద్యార్థులు ఈ పాఠశాలలో ఉన్నారు సార్, బాలికలు.
లేదు సార్, 600 మంది లేరు. కానీ ఒకవేళ అకామిడేషన్ ఉంటే 600 కూడా దాటవచ్చు సార్. అకామిడేషన్ లేక మేము ఏం చేసినామంటే 420 మంది సార్ ప్రజెంట్.
అంటే ప్రజెంట్ ఎంతమంది? 420 మంది బాలికలు ఉన్నారు.
అవును.
సో ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎంతమంది ఉన్నారు సార్, ఉపాధ్యాయులు మొత్తం?
స్టాఫ్ అయితే ఒక 20 మంది ఉన్నాం సార్.
20 మంది ఉన్నారు.
ఓకే, అవును
ఎలాంటి బోధన చేస్తున్నారు సార్ వాళ్ళకు?
సార్. 20
అంటే క్లాసెస్, స్పెషల్ క్లాసెస్ కానీ రెగ్యులర్ క్లాసెస్ కానీ?
మేము సార్ 10వ తరగతి పిల్లలు వాళ్ళు మెయిన్గా అంటే మేము ఫస్ట్ 3వ తరగతి నుంచి కూడా స్పెషల్ కేర్ తీసుకుంటాం సార్. 3వ తరగతిలో ఇప్పుడు చూడండి పిల్లలు ఉన్నారు, 14 మంది పిల్లలు ఉన్నారు. చాలా ఇంటెలిజెంట్ ఉన్నారు సార్. ప్రైవేట్ స్కూల్లో కూడా ఉండరు. మేము వాళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, వీళ్ళు 10వ తరగతి వరకు మరి మొత్తం మండల్ టాపర్ కాదు, జ్యోతిబా పూలేని కూడా మించుతారు అనేది మాకు ఆశ ఉంది సార్. ఇప్పుడున్న 3వ తరగతి నెక్స్ట్ 4వ తరగతిలోకి వస్తారు. చాలా ఇంటెలిజెంట్ పిల్లలు ఉన్నారు సార్. అయితే స్పెషల్ కేర్ ఫస్ట్ నుంచే తీసుకుంటాం మేము. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తీసుకుంటాము. 10వ తరగతిలో వచ్చినటువంటి పిల్లలు 10వ తరగతి క్లాస్ స్టార్ట్ అయ్యే వెంబడే వాళ్ళు ఇంకా ఎలాంటి ఫంక్షన్లకు పోరు సార్. వాళ్ళు ఇక్కడనే ఉండి చదువుకుంటారు. ఏదైనా ఇంకా ఒత్తిడి కూడా చేయం సార్ మేము.
అంటే విద్యార్థులకు ఎలాంటి మీరు మోటివేషన్ చేస్తుంది సార్ ఇలాంటి ర్యాంకులు రావడానికి?
మేమైతే ఏం స్పెషల్గా వాళ్ళకి ఏమన్నాం సార్, 10వ తరగతి వచ్చే వరకు వాళ్ళు సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయి దేంట్లో కూడా పాల్గొన్నారు వాళ్ళు. వాళ్ళకు తల్లిదండ్రులు కూడా వస్తారు, ఫంక్షన్లు ఉన్నాయి, ఎంగేజ్మెంట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, బర్త్డేలు ఉన్నాయి అని వారు పోరు సార్.
అంటే స్వచ్ఛందంగా పోరా లేకపోతే మీరు పంపరా సార్?
అయితే స్వచ్ఛందంగా పోరు. నేను ఏం చెప్తాను సార్ వాళ్ళకంటే, 10వ తరగతి వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళు ఏం చేస్తారు సార్ అంటే, సార్ ఈరోజు మేము చదువుకోము సార్ అంటారు. ఎందుకు బేటా అంటే, సార్ చదివి చదివి బోరుగా వస్తుంది. మరి ఏం చేస్తారు ఈరోజు అంటే, ఏం లేదు సార్, డెక్కు పెట్టండి సార్, డ్యాన్స్ చేస్తాం ఈరోజు అని అంటారు. సరే మేము సరే బేటా అని నా ఫోన్ ఇచ్చిపోతారు సార్ వాళ్ళు. నా ఫోన్ ఇచ్చిపోతే ఆ రోజు వాళ్ళు డ్యాన్స్. మనము ఒకవేళ ఒత్తిడి పెట్టి డ్యాన్స్ లేదు ఏం లేదు చదువుకోండి అంటే కూడా ఏం చేస్తారంటే వాళ్ళందరూ పుస్తకాల ముందర పెట్టుకొని మాటలు పెడతారు.
వాళ్ళ మైండ్
అందుకు మేము ఇంకా ఆ రోజు వాళ్ళకి ఎప్పుడైతే ఓపిక ఉండదో ఆ రోజు మాత్రం మేము బంద్ చేస్తాం. స్టడీ అవర్స్ వాళ్ళకి బంద్ చేసి వాళ్ళు ఏదైతే ఇష్టమవుతుందో అదే ఇది చేస్తాం మేము.
అంటే వాళ్ళు విద్యార్థులు కూడా అంటే టైం టేబుల్ అనేది ఉంటుంది, ఆ టైం టేబుల్ ప్రకారం చేస్తారా లేకపోతే?
టైం టేబుల్ ఉంటుంది. వాళ్ళు ఒక్కొక్కసారి ఏమో కానీ వాళ్ళు మేము ఈరోజు చదివాం సార్, మాకు రోజు చదివి చదివి అని అట్లే అంటే ప్రతిరోజు అట్లా అన్నారు. ఓ 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అట్లాంటి పరిస్థితి వాళ్ళు తెస్తారు. మేము కూడా దానికి ఏం లేదు బట్ట మీ ఇష్టం, మీరు ఏం చేస్తే అదే అని ఫోన్లు ఇచ్చి వాళ్ళు డెక్కులు వేస్తే కొద్దిసేపు డ్యాన్స్ చేస్తారు, పండుకుంటారు సార్.
సో అదేవిధంగా ఫుడ్ విషయానికి వస్తే ఎలాంటి మెనూ పెడుతుంది సార్?
ఫుడ్ విషయం అంటే ఇప్పుడు అయితే ఫుడ్ అయితే చాలా ఇది వచ్చింది సార్. అయితే మాకు కొద్దిగా వర్కర్లు ప్రాబ్లం ఉంది. వర్కర్లు ప్రాబ్లం వల్ల మేమన్నీ ఇప్పుడు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన ఫుడ్ అయితే మేము అందిస్తున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మాకు సెలవుల రోజులు ఇప్పుడు ఆ చపాతీలు, పూరీలు, బోండాలు చేయడం వల్ల కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. ఆ రోజు జర ఆ రోజు మాకు క్లాసులు ఒక గంట లేట్ అవుతుంది.
అంటే ఇప్పుడు 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించడం మీ హయాంలో ఎంతమంది విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించారు?
ఇప్పుడు నేను 2021లో నేను ఇక్కడ వచ్చిన సార్. అంటే కరోనా బ్యాచ్ అది. కరోనా బ్యాచ్ తర్వాత 2022-23లో ఒక అమ్మాయికి 10/10 గ్రేడ్ వచ్చింది సార్.
తర్వాత అదే నెక్స్ట్ బ్యాచ్లో కూడా ఒక అమ్మాయికి 9.8 వచ్చింది. అయితే వాళ్ళకి ఏం చేశారంటే కార్పొరేట్ కాలేజ్లో జాయిన్ అయినారు వాళ్ళు, శ్రీ చైతన్య కాలేజ్లో జాయిన్ అయినారు. ఇప్పుడు మొన్న ఫోన్ చేసి, సార్ మేము నీట్ అవి రాస్తున్నాము, మాకు వచ్చే అవకాశం ఉంది సార్ అని అన్నారు.
అంటే ఇప్పుడు చిన్న ఉన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి కూడా 10th వరకు అని కార్పొరేట్ స్కూళ్ళలో వేసి లక్షల లక్షల ఫీజులు పోసి చదివించడం జరుగుతుంది. కానీ అలాంటి పాఠశాలలో కూడా ఇంత మంచి ర్యాంకులు రాలేకపోతున్నాయి. దీనికి మీరేం చెప్తారు?
సార్ మా దగ్గర అయితే కార్పొరేట్ దాంట్లో అయితే మా పిల్లల్ని కూడా కార్పొరేట్ స్కూళ్ళలో వేసినాం, కానీ ఏం లేదు సార్ అక్కడ. ఊకే బట్టి బట్టి సార్ తప్ప వాళ్ళ జీవితంలో ఏ విధంగా బతకాలని కూడా తెలియదు సార్ వాళ్ళకు. ఒక్కరినే ఇడిచిపెట్టి వచ్చినామనుకో ఎక్కడన్నా వాళ్ళు ఉండలేరు, చేయలేరు. కాబట్టి మా పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఇడిచిపెట్టి వచ్చినా వాళ్ళు బతికే కెపాసిటీ ఉంటుంది సార్, వాళ్ళకు బతుకుతారు. ఏ విధంగా బతకాలి అనేది నేర్పిస్తాం సార్ మేము.
అంటే ఇప్పుడు ఈ ఆశ్రమ బాలికల పాఠశాలలో విద్యార్థుల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి సార్? అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ ఎలాంటి విద్యార్థులు ఎవరెవరు ఉంటారా, లేకపోతే ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఎవరైనా?
సార్ ఇక్కడ వచ్చేటువంటి పిల్లలు 90% జర బ్యాక్ సపోర్ట్ ఉన్న బ్యాక్ ఎవరు లేరు సార్. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. వాళ్ళకి తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు, చాలా పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. అటువంటి పిల్లలు మా దగ్గరికి వస్తారు. ఇంకోటి మా దగ్గర వచ్చే పిల్లలు చదువు రాని వాళ్ళు సార్, ఎక్కడ సీట్ దొరకక, ఎక్కడ గురుకులాలలో రెసిడెన్షియల్ ఎక్కడ సీట్లు దొరకక ఈడికి వస్తారు. మేము వాళ్ళని స్పెషల్ కేర్ తీసుకొని ఫ్రమ్ the beginning నుంచి వాళ్ళకు బేస్మెంట్ ఉండదు సార్, బేస్ ఉండదు వాళ్ళకు. ఫస్ట్ నుంచి వాళ్ళకు జర బేస్ ఇది చేసిన తర్వాత వాళ్ళకు చదువు వచ్చిన కంటే చదువు రానోనికి చెప్పడం చాలా కష్టం సార్.
సరే సార్, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అంటే మేము ప్రత్యక్షంగా చూసినట్లయితే చాలా మా గిరిజన తాండాలలో మారుమూల తాండాలు అంటే ఆ ఊరికి తాండాలకు సరిగా రోడ్డు లేకపోవడము, ఇలాంటి పరిస్థితులు చాలా చిన్న చిన్న పిల్లలు కూడా చదువుకోవాలనే ఆసక్తి చాలా ఉంటుంది వాళ్ళకు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు లేకపోవడము, ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళు చదువుకు దూరం అవుతున్నారు. మేము ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు మేము చదువుకోవాలంది, మాకు ఎలాంటిది లేదు సార్ అని చెప్పేసి బోర్న విలపిస్తున్నారు. సో ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు మీరు ఏమైనా చేపడతారు?
మేము అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తాం కానీ సార్, చేస్తే ఇంకా ఇక్కడ పోటీతత్వం అనేది ఎక్కువ ఏర్పడుతుంది సార్. ఎందుకంటే మేము పిలవక ముందే వాళ్ళు వస్తున్నారు సార్ ఇక్కడ. అటువంటి మాకు అవకాశమే ఇస్తలేరు. పోయి తిరిగి తండ తండ తిరిగి వాళ్ళకి మోటివేషన్ చేసి, అంటే ఇక్కడ పిల్లలు ఎవరు రాకపోతే ఆ పరిస్థితి వస్తుండేనే, కానీ ఆ పరిస్థితి మాకు వస్తలేదు సార్.
ఇక్కడ నుంచి పోయి వాళ్ళకి తోలుకొస్తాము మోటివేషన్ చేసి అనేది ఆ పరిస్థితి వస్తలేదు. వాళ్ళవి వాళ్ళే ఇక్కడికి వస్తుంటారు సార్.
సో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు అనుగుణంగా విద్యాబోధనలు చేయడం జరుగుతుంది. వాళ్ళు సమయాన్ని బట్టి వాళ్ళకు ఏ విధంగా విద్యాబోధన చేయాలి, ఎప్పుడు వాళ్ళను క్రీడల్లో రాణించాలి, ఎప్పుడు మెను ఇవ్వాలనే ఒక సమయపాలన ప్రకారం కూడా ఇక్కడ విద్యాబోధనలు క్రమశిక్షణతో కూడా విద్య అయితే అందించడం జరుగుతుంది అన్నట్టు చెబుతా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క పాఠశాలకు క్రీడా స్థలాన్ని కూడా ఏర్పాటు చేస్తే విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించేందుకు కూడా విద్యార్థులు చాలా ఆసక్తి చూపుతున్నారు అన్నట్టు కూడా సార్ వాళ్ళు చెప్తా ఉన్నారు. Over to bala bheema news channel.